పెద్దపల్లి జిల్లా 1వ డివిజన్ రామగుండంలోని స్వర్గీయ బింగి వెంకటేష్ ఇటీవల జీవనోపాధి నిమిత్తం చేపల వేటకు వెళ్లి దురదృష్టవశాత్తు వల కాళ్లకు చుట్టుకొని ఆకస్మిక మరణానికి గురైన నేపథ్యంలో ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్ మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా వాట్సాప్ మాధ్యమం ద్వారా నిరుపేద గంగపుత్ర బెస్త కుటుంబం ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న సమయంలో వారి కుటుంబ సభ్యులైన వికలాంగ అబ్బాయి, ఇద్దరు ఆడపిల్లలు గల దీన పరిస్థితిని తెలియజేయడంతో మానవత్వంతో ఆలోచించే గంగపుత్రులు ఆ యొక్క కుటుంబానికి ఆర్థిక చేయూతను అందించారు.
గత నెల రోజుల కింద రామగుండంలోని గంగపుత్ర బెస్త కుటుంబ సభ్యుడు, నిరుపేద కుటుంబ ఇంటి పెద్ద యజమాని ఉపాధి నిమిత్తం చేపల వేటకు వెళ్ళి చేపల కోసమని వేస్తున్న వల దురదృష్టవశాత్తు కాళ్ళకు చుట్టుకొని ఆకస్మిక మరణానికి గురైనటువంటి నేపథ్యంలో ఇవాళ నిరుపేద కుటుంబం ఆర్థిక చేయూత కోసం, ఆర్థిక భరోసా కోసం, ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నటువంటి సందర్భంలో సంఘటన జరిగిన వెంటనే సోషల్ మీడియా వేదిక ద్వారా మరి నిరుపేద కుటుంబం వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి తెలియజేసినటువంటి సందర్భంలో మానవతా దృక్పథంతో ఆలోచించి వారి కుటుంబానికి అండదండగా ఉంటాం, వాళ్ళ కోసం ఖచ్చితంగా మేము ఆర్థికంగా సహాయపడదాం, వాళ్ళ జీవనం మళ్ళీ పురోగతిలో పడే విధంగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోని ఇటు యావత్ గంగపుత్రులంతా గోదావరిఖని రాష్ట్రం నలుమూలల నుండి, ప్రతి ఒక్క జిల్లా నుండి, అదేవిధంగా గల్ఫ్ నుండి, ముంబై గంగపుత్ర ఐక్యత నుండి, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సహాయ సంక్షేమ సహాయ నిధి నుండి, అలాగే రాష్ట్ర గంగపుత్ర చైతన్య వేదిక వద్ద నుండి ప్రతి ఒక్కరూ తమకు తోచినటువంటి విధంగా వాళ్ళు ఆర్థిక సహాయం ఫోన్పే రూపంలో, గూగుల్ పే రూపంలో అందజేసినటువంటి సందర్భంలో వారికి కొంత అమౌంట్ను ఆర్థిక సహాయానికి ఖర్చుల కింద ఇవ్వడం జరిగింది. అలాగే కొంత అమౌంట్ 50,000 రూపాయలతోని ఎల్ఐసిలో వారి పేరున ఇన్సూరెన్సు వర్తించే విధంగా, డబుల్ బెనిఫిట్ ఉండే విధంగా డిపాజిట్ చేసి ఈరోజు వాళ్లకు బాండ్ పేపర్ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. అలాగే ఈరోజు వాళ్ళు ఎటువంటి ఇల్లు కానీ ఎటువంటి ఉండడానికి కనీస సౌకర్యం లేనటువంటి సందర్భంలో, ఒక కిరాయి ఇంట్లో ఉంటున్నటువంటి సందర్భంలో వారు కూడా ఇల్లు ఖాళీ చేయమంటున్నటువంటి ఒక విజ్ఞప్తి మేరకు ఈరోజు వాళ్ళు నీడను ఆశ్రయించినటువంటి సందర్భంలో నీడ స్వచ్ఛంద సంస్థ వారు ఇట్టి విషయం తెలుసుకొని ముందుకు రావడం జరిగింది. అలాగే పల్లెల్ల రమేష్ గారికి ఇట్టి విషయం తెలియజేసినటువంటి సందర్భంలో వారు కూడా స్వయంగా వచ్చి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని, వారి యొక్క దీన పరిస్థితిని అర్థం చేసుకొని తప్పకుండా మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తాం. ఖచ్చితంగా వీళ్ళకు ఉన్నటువంటి ప్లేస్లో వాళ్ళకు సంబంధించి ఒక ఇంటి ఏర్పాటు కోసం వాళ్ళకు మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా తప్పకుండా మేము అందిస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఒక మంచి ఆలోచనతోని ఒక మంచి కార్యక్రమంలో నీడ స్వచ్ఛంద సంస్థ ద్వారా ముందుకు వస్తున్నటువంటి పల్లె రమేష్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం.